హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు అయితే నేనైతే వ్లాగ్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఈరోజు ఒక లేజీ డే అనే చెప్పాలి. అండ్ ఈరోజు మనకి సాటర్డే కూడా, మనకే కాదు అందరికీ సాటర్డే. ఏం చెప్తున్నానో అర్థం కావట్లేదు. చాలా రోజుల తర్వాతకైతే ఈరోజు వ్లాగ్ చేద్దామని అయితే డిసైడ్ అయిపోయి ఈరోజు అయితే ఫోన్ పట్టుకొని వ్లాగ్ చేస్తున్నాను. డైలీ షార్ట్స్ అయితే పెడతాను, అది కామన్ విషయమే. సో ఈరోజు అయితే వ్లాగ్ చేద్దామని అయితే వ్లాగ్ చేస్తున్నాను. చూద్దాం ఎంతవరకు తీస్తానో ఏంటో. ఇప్పుడైతే లైట్ పెడతాం, చీకటి ఉంది, దర్చుకోకండి. అండ్ ఈరోజు అయితే ఫుల్ వర్షం పడుతుంది, మీకు చూపిస్తాను. మా సైడ్ అయితే బాగా వర్షం వచ్చేస్తుంది. మా ఇంటి వెనక చూపిస్తాను. ఇదన్నమాట, ఇదంతా మా ఇంటి వెనక. ఇప్పుడే పడి వర్షం వెలిచింది. గ్రీనరీ కూడా చాలా బాగుంది, చూపిస్తాను. ఇప్పుడే వర్షం పడి వెలిచిందనమాట. సో పొద్దున్నే నేను లేకగానే చక్కగా ఇగో ఈ చెట్టు చూస్తానమాట, ప్రశాంతంగా అనిపిస్తుంది, గ్రీనరీగా. అందరు వాళ్ళ ఇంట్లో చెట్లు చూస్తారు, బట్ నేను మాత్రం పక్కింట్లో వాళ్ళ చెట్టు చూస్తున్నాను. ఎందుకంటే మా ఇంట్లో మా ఓనర్స్ చెట్లు అయితే పెట్టనివ్వరు. సో ఎందుకంటే ఈ బండలు ఖరాబ్ అయిపోతాయని చెట్టు అయితే పెట్టనివ్వరు. సో పొద్దున్న లేకంగానే ఇక్కడ నించొని చక్కగా బ్రష్ వేసుకుంటూ ఈ చెట్లను అయితే చూస్తుంటా. సో ఈరోజు నాతో పాటు మీరు కూడా చూసేయండి. పక్కన ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది, ఒకటే సౌండ్ వస్తుంది, సో ఏమనుకోకండి. తెలీదు, ఈరోజు అయితే వ్లాగ్ చేద్దామని అయితే అనిపించింది. ఎందుకో కొంచెం మనసు ప్రశాంతంగా అనిపించింది అనమాట, ఒక పాజిటివ్నెస్ అలాగ అనిపించింది. ఇంకా అలా అనిపించగానే వెంటనే ఫోన్ తీసుకొని అయితే వ్లాగ్ స్టార్ట్ చేసినాను. మరి ఈ వ్లాగ్ అయితే ఎక్కడి వరకు తీస్తానో తెలీదు, ఎక్కడి వరకు ఏం చేస్తానో తెలీదు, ఎలా ముగిస్తానో తెలీదు. చాలా డేస్ తర్వాత వ్లాగ్ అయితే తీస్తున్నాను. సో రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే పెడదామని అనుకుంటున్నాను. చూద్దాం ఏమైపోతుందో. అండ్ ఇంకొక విషయం చెప్పాలండి, కమ్యూనిటీలో నేనైతే ఒక పోస్ట్ పెట్టాను. నాది ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే అందులో ఇచ్చాను అనమాట. ప్లీజ్ ఫాలో అవ్వండి. మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఇంకా ఒక 20 మెంబర్స్ 30 మెంబర్స్ అయితే 11K reach అవుతుంది అనమాట. సో హ్యాపీగా అనిపిస్తుంది. సో ఈ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలి అంటే నాకు మీ సపోర్ట్ కావాలన్నమాట. షేర్ చేసుకోవాలంటే 11K followers reach అవ్వాలి కదా. సో 11K followers reach అవ్వాలంటే మీరందరూ నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఫాలో చేయండి. కమ్యూనిటీలో అయితే లింక్ ఇచ్చాను, ఇంకా అదనమాట. ఏంటో అబ్బాయి ఈరోజు కొంచెం హ్యాపీనెస్ అనిపిస్తుంది. సో అందుకనే కెమెరా పట్టుకొని అయితే వ్లాగ్ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. అండ్ MEESHOలో కూడా నేను ఒక రీసెంట్ రివ్యూ ఇచ్చాను, సో చూడండి, దాని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. బాగుంది అది, హెయిర్ ఎక్స్టెన్షన్. సో మన ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, పూజలకి, బోనాల పండుగ వస్తుంది కదా, దానికి కూడా బాగుంటుంది. అంటే ఫాస్ట్గా విత్ ఇన్ మ్యాగీ చేసినంత ఈజీగా రెడీ అయిపోవచ్చు అనమాట. సో నాకు తెలిసినట్టు నేనైతే రెడీ అయ్యి చూపించాను, మీకు నచ్చుద్దో లేదో తెలియదు. అది ఈవినింగ్ పోస్ట్ చేస్తాను. అన్లిస్ట్లో పెట్టాను, పోస్ట్ చేసి వీడియో రిలీజ్ చేయడమే అనమాట. అది అందరు భోంచేసారు ఇంతకీ? ఈరోజైతే నేను ఏం చేశానంటే కిచిడి చేశాను. కిచిడి చేసి టమాటా చట్నీ చేశాను. సో వర్షం పడుతుంది కదా, లేజీగా అనిపిస్తుంది. అండ్ ఇంకోసారి కూడా హ్యాపీగా అనిపిస్తుంది, అంటే చల్ల చల్లగా మంచిగా అనిపిస్తుంది కదా వర్షం. చాలా రోజుల తర్వాత వర్షం పడుతుంది కదా, అందుకని హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇప్పుడే అయితే ఒక పార్సల్ అయితే వచ్చిందండి. సో ఆ పార్సల్ ఏంటి అనేది అయితే మీకు తెలియదు కదా, నేను చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇప్పుడే వచ్చిందనమాట, కొరియర్ వచ్చింది, అది తీసుకున్నాను, చూపిస్తాను, చూసేయండి. సో purple.com నుంచి అయితే పార్సల్ అయితే వచ్చిందనమాట. సో purple.com నుంచి వచ్చింది. ఎంతైనా ఈ కొరియర్ డెలివర్ చేసే వాళ్ళు చాలా గ్రేట్ అండి. వర్షం లేదు, ఏదీ లేదు, పాపం వచ్చి కొరియర్ అయితే డెలివర్ చేస్తుంటారు. నాకైతే కొంచెం పాపం అనిపించింది, అంత వర్షంలో కూడా వచ్చి మనకి కొరియర్ ఇచ్చారంటే. సో హ్యాట్స్ ఆఫ్, ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్ అండి. సో కొరియర్ వాళ్ళైతే చాలా కష్టపడుతున్నారు. సో దానికి తగ్గ ప్రతిఫలం ఉంటుందో లేదో నాకైతే తెలీదు. సో వాళ్ళ పని అయితే వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు. సో అంతే కదండి, ఎవరు వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, వాన వచ్చినా, చలి వచ్చినా ఎవరు చేసే పని వాళ్ళు చేయాల్సిందే. అందరు కష్టపడేది పొట్ట కోసమే కదా అన్నమాట. అందుకే అంటారు కోటి విద్యలు కూటి కొరకే అని. సరే, ఈ purple.com నుంచి అయితే మనకి పార్సల్ వచ్చింది. ఇది ఏంటి అనేది అయితే గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సరే, మరి ఇందులో ఏమొచ్చింది అనేది అయితే చూసేద్దామా, అన్బాక్సింగ్ చేసేద్దాం. నాతో పాటు కూడా మీరు కూడా వచ్చేసేయండి. సో రీసెంట్గా అయితే నాకు హెయిర్ ఫాల్ బాగా అయిపోతుంది. ఎంత హెయిర్ ఫాల్ అవుతుందంటే స్కాల్ప్ కూడా కనిపిస్తుంది అనమాట, అంత హెయిర్ ఫాల్ అవుతుంది. సో దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి, అవి నేను మీతో షేర్ చేసుకుంటాను నా ఫర్దర్ వ్లాగ్స్లలో. ఒక ముఖ్యమైన కార్యక్రమం అయితే మేము చేసామన్నమాట. అంటే మా లైఫ్లో ఒక అచీవ్మెంట్ రీచ్ అయ్యాము. అది ఏంటి అనేది ఎవరైతే గెస్ చేస్తారో, ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అండ్ ఇది ఇంకా నా హెయిర్ దాని గురించి కొంచెం టెన్షన్స్ ఉంటాయి కదా, దానికోసం అయితే నా హెయిర్ ఘోరంగా ఫాల్ అయిపోతుంది, స్కాల్ప్ కూడా కనిపిస్తుంది అనమాట. సో అందుకని అయితే ఇదైతే బాగా ట్రెండింగ్లో ఉంది కదా, సరే ట్రై చేద్దామని అయితే తీసుకున్నాను. సో ఇది ఆఫ్ చేస్తే మనకి ఆఫ్ అయిపోద్ది, ఆన్ చేస్తే మనకి ఆన్ అవుతుంది అనమాట. అంటే లాక్ సిస్టమ్ అనమాట, అనవసరంగా వాటర్ అనేది వేస్ట్ కాకుండా. సో మనం ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. టెక్ మన సౌండ్ అయితే వస్తుంది, ఆ సౌండ్ భలే ఉంది. ఇలా స్ప్రే చేసుకోవడమే అనమాట. సో దీన్ని వాడాక 2 కొరియర్స్ వచ్చాయి.
ఈరోజు అయితే
ఇంకా నయం లక్కీగా మా వారు ఇంట్లో లేరు, లేకపోతే ఏమంటారంటే ఎన్ని ఆర్డర్ పెడతావు ఏంటి నువ్వు అసలు అని అంటారు. సో ఇప్పుడు మనకి mahaindiansale ఏదైతే రన్ అవుతుంది కదా MEESHOలో, సో మనకి 20, 21 ఈ 2 డేట్స్లో మనకి చాలా తక్కువగా వస్తాయి. ఎవరైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. సో మరి నేను ఇది ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలీదు. సో నాకైతే రీసెంట్గా అయితే వచ్చాయన్నమాట కొరియర్. సో అది కూడా అన్బాక్సింగ్ చేసేద్దాం పదండి.
అబ్బబ్బబ్బా, ఎక్కడ చూసినా ఇదే డ్రెస్ కనిపిస్తుంది, తెగ వైరల్ అయిపోతుందండి బాబు. ఈ ఆన్లైన్ పేజీలలో అయితే ఈ డ్రెస్ తెగ హల్చల్ చేసేస్తుంది. సో మనం ఎందుకు ట్రై చేయకూడదు అని అయితే ఈ బ్లూ కలర్ డ్రెస్ అయితే తీసేసుకున్నాను. సో ఇంతకీ ఈ డ్రెస్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అండ్ దీని ప్రైస్ ఎంత ఉండొచ్చు అనేది అయితే గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఎవరైతే కరెక్ట్గా గెస్ చేస్తారో చూసేద్దాం. ఇంకా వీటిలో అయితే బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి, blue, black, red, wine colour అని. నేనైతే బ్లూని అయితే తీసేసుకున్నాను. ఇంతకీ ఈ కలర్ బాగుందా బాగాలేదా కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి.
ఈ వ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ చేస్తాను. మీకైతే ఇంకా బోర్ కొట్టదలుచుకోలేదు, ఎక్కువ వీడియో కూడా లెంత్ ఎక్కువ పెంచేసి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. సో నా గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా ఆన్సర్ అయితే ఇస్తాను. Thank you for watching. Take care, bye bye.